NAFED Telangana రైతులకైతే శుభవార్త చెప్పింది. ముఖ్యంగా కంది పండించే రైతులకైతే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కంది ప్రస్తుతం ఎంఎస్పీ రేట్ అయితే ఏడు వేలు ఉంది. అయితే నాఫెడ్ ద్వారా పదివేల రూపాయలు చెల్లించి క్వింటాకు అయితే నాఫెడ్ అయితే కొనుగోలు చేస్తుంది. ప్రస్తుతం మనతో పాటు Telangana NAFED హెడ్ Vinay kumar గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, కందులను ఎంత మీరు కొంటున్నారు?
సార్, కందులు మేము ఇప్పుడు టెన్ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి ten thousand seven hundred range రేంజ్లో డైరెక్ట్గా ఫార్మర్స్తో త్రూ ఎఫ్పిఓస్ త్రూ సొసైటీస్తో కొంటున్నాం విలేజ్ లెవెల్స్లో. దీని ఉద్దేశం ఏమంటే యాక్చువల్గా సెవెన్ థౌజండ్ మద్దతు ధర ఉంది కందులకి, కానీ మద్దతు ధర కన్నా ప్రివే ప్రజెంట్ ప్రివైలింగ్ మార్కెట్ రేట్స్ చాలా ఎక్కువ ఉంది. దీని పర్పస్ ఏమంటే డౌన్ the line ఈ ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గర ఈ స్టాక్ అంతా ఉందంటే వాళ్ళు ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ చేసి అమాంతం ధరలు పెంచే అవకాశం ఉంది. కానీ దీన్ని కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం డైరెక్ట్ ప్రైవేట్ వ్యాపారస్తులతో పోటీ పడి ఈ కందులు కొంటున్నామండి. దీన్ని ఎప్పుడైతే అమాంతం మార్కెట్లో ఇంక్రీజ్ అయినప్పుడు మేము దీన్ని సబ్సిడైజ్ రేట్స్లో ప్రజలకి సప్లై చేయడానికి మా దగ్గర కొంచెం బఫర్ ఉండాలి కాబట్టి ఇది కొంటున్నామండి. ప్రతి రైతు ఈ పథకాన్ని అంటే మంచి రేటు ఇప్పుడు ఇది మార్కెట్ యార్డ్కి తీసుకెళ్తే వాళ్ళ కమిషన్ కట్ అవుతుంది, వన్ కేజీ క్వింటాల్కి ఇవన్నీ ఎక్స్ట్రా ఇవ్వాలి, అవన్నీ మా దగ్గర ఉండవు. One one week to ten days లోపల పేమెంట్ అవుతుంది. మా రేట్ కూడా ఈక్వల్ టు ప్రైవేట్ వ్యాపారస్తులతో ఉంది కాబట్టి రైతులందరూ మా సెంటర్స్కి వచ్చి ఈ కందులు ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నామండి. దీనివల్ల రైతుకే కాదు వినియోగదారులకి కూడా డౌన్ the line లబ్ధి లభిస్తుందండి.
అంటే క్వింటా ఎంత చెల్లిస్తారు మీరు రైతుకి?
అంటే రోజు ఇది వేరీ అవుతుందండి. ఈరోజు రేట్ నారాయణపేటలో టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, తాండూరులో టెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉంది, వేరాజ్ ఆదిలాబాద్లో ten thousand one hundred rupees ఉంది. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఫార్ములా ఇచ్చింది. ఆ formula last three years rate average తీసుకొని మేము ఇస్తామండి. ఇది ఆల్మోస్ట్ ఆల్ ప్రైవేట్ ప్రైవేట్ వ్యాపారస్తుల రేట్తో ఈక్వల్గానే ఉంది.
సో ఇవి కందులు ఎక్కడ సేకరిస్తున్నారు? జిల్లా వైజ్గా సేకరిస్తున్నారు?
జిల్లా ఇప్పుడు మేము మాకు జిల్లా వైజ్లో కాదు విలేజ్ లెవెల్లో సేకరిస్తున్నామండి. జిల్లా వైజ్లో అంటే ప్రైవేట్ వ్యాపారస్తులతో పోటీ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి మేము ఫార్మ్ గేట్ లెవెల్లోనే మా ఎఫ్పిఓస్తో మేము దీన్ని కొనుగోలు చేస్తున్నామండి.
సో మీరు కందుల సేకరణ తర్వాత మళ్ళీ ఇది తక్కువ ధరకు మళ్ళీ వినియోగ ప్రజలకు అందించే ప్రయత్నం ఉంటుంది.
అంటే all depends upon government of India instruction అండి. ఖచ్చితంగా దీన్ని ఇప్పుడు మేము కొన్న ప్రైస్కే వినియోగదారులకు ఇవ్వడానికి కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ విధంగానే గవర్నమెంట్ కూడా నడు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుందని మేము ఆశిస్తున్నామండి.
ఇప్పటి వరకు మీరు ఎంత ఎన్ని క్వింటాల కందులు సేకరించారు?
బోత్ ఏపీ అండ్ Telangana లో చేసేసి ఇరవై వేల క్వింటాల్లో మేము కొన్నామండి.
టార్గెట్ ఏమైనా ఉందా కందుల కొనుగోలు చేయాలని?
టార్గెట్ ఏమంటే నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ఉందండి, కానీ అంత అవైలబిలిటీ కొంచెం తక్కువగా ఉంది, కొంచెం పంట డ్యామేజ్ అయింది. అందుకన్నా మేము యాజ్ ఆన్ డేట్ ఇరవై వేల క్వింటాలు కొన్నామండి.
ప్రజెంట్ అయితే కందిపప్పు వచ్చేసి వన్ సెవెంటీ వన్ ఎయిటీ తాకింది కేజీ.
అవునండి
సో మీరు త్వరలో కందిపప్పును అందించే ప్రయత్నం ఏమైనా ఉందా?
సార్, అది ఇంకా పైప్ లైన్లో ఉంది, దాని గురించి డెసిషన్ ఇంకా ఇంతవరకు అయితే ఏమవ్వలేదండి.
చూశారు కదా, కందులకైతే మద్దతు ధర కంటే ఎక్కువ చెల్లించి అయితే నాఫెడ్ అయితే కొనుగోలు చేస్తుందని చెప్పేసి వినయ్ గారు చెప్తున్నారు. సో రైతులు మీరు పండించిన కందులను వెంటనే మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ మార్కెట్లో కానీ అక్కడ తీసుకెళ్ళినట్లయితే మీకు మద్దతు ధర కంటే ఎక్కువ చెల్లించే కందులు కొనుగోలు చేస్తామని చెప్పేసి Vinay kumar చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.